హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. పరమాత్మని మనసులో పెట్టుకోండి, ఆత్మలో పెట్టుకోండి. మనం భగవంతుడిని ఎందుకు పూజించాలి అని ఒక వ్యక్తి అడిగినప్పుడు గురువుగారు ఏం చెప్తారంటే, భగవంతుడు అంటే అర్థం తెలుసుకోమండి. భగవంతుడు, భగము అంటే గర్భము, అవంతుడు అంటే గర్భము నుండి కాకుండా తనకు తానే వెలిసినటువంటి వాడు. దేవతలు కాని దేవతలు వీళ్ళందరూ కూడా భగవంతుడు. భగము అంటే స్త్రీ గర్భమని. కనుక భవసాగరాన్ని దాటించేటటువంటి శక్తి భగవంతుడికి మాత్రమే ఉంటుంది. భవసాగరం అంటే ఏమిటి? అందరూ అంటారు భవసాగరం భవసాగరం అని. భవ అంటే ఈ సృష్టి, సాగరం అంటే ఈ సృష్టిలో ఉండేటువంటి అన్నీ మనం దూరుకుంటూ రావడం. అవన్నీ ఏమవుతాయి? భయాలు, ఆందోళనలు, అనేక రకాలైనటువంటి కష్టాలు, దుఃఖాలు ఇవన్నీ వస్తూ ఉంటుంది. భౌతిక ప్రపంచాన్ని మనం ఆలోచించే కొద్దీ ఇదే, దీన్నే భవసాగరం అంటారు. భవసాగరం అంటేనే సంసార జీవితం వదిలిపెట్టి పోమనడం కాదు. బాగా ఆలోచించుకోవాలి. భార్యాభర్తల అనుబంధం ఏర్పడ్డాక ఎటువంటి పరిస్థితుల్లో ఒకరికొకరు విడిపోకూడదు, దూరంగా పోకూడదు. ధర్మాన్ని ఆచరించాలి, కుటుంబ ధర్మాన్ని ఆచరించాలి, సంతానాన్ని కనాలి, సంతానాన్ని పెంచాలి, పోషించాలి, వాళ్ళ విద్యాబుద్ధులు చెప్పాలి. ఇవన్నీ కూడా సంసారం సంబంధించింది. నీ ఒక్క సంసారంతో నీకు సంబంధం ఉంటుంది అంతేనా? ఆగిపోతావా? నీవు, నీ భార్య, నీ పిల్లలు అడిగే పరిమితం కావు కదా. స్నేహితులు ఉంటారు, మిత్రులు ఉంటారు, బంధువులు ఉంటారు, ఇంకా అనేక మంది ఈ ప్రపంచంలో ఉన్నారు. పక్షులు చూస్తున్నాం, జంతువులు చూస్తున్నాం, ఇవన్నీ ప్రపంచం కదా. దీన్ని భవసాగరము అంటారు. భవసాగరం అంటే సాగరం అంటే సముద్రం, మహాసముద్రం. అలాంటిది ఈ యొక్క లౌకిక ప్రపంచం. అలౌకిక ప్రపంచం అంటే దైవానికి సంబంధించింది. ఈ లౌకిక ప్రపంచంలో నువ్వు జీవిస్తున్నంత కాలం నిన్ను కష్టాలు, దుఃఖాలు, బాధలు, మానసిక వేదనలు, అదేవిధంగా మానసిక ఒత్తిళ్ళు ఇవన్నీ వదలనే వదలవు. మరి ఎట్లా చెయ్యాలి? అందులో లీనమైపోకూడదు. కష్టం వస్తే కష్టం లీనమైపోవాక కర్మ అనుభవించాలి, అనుభవించాలి, తప్పులేదు కదా. ఎందుకు జన్మ ఎత్తామంటే మంచి కర్మలైతే మనల్ని మంచిగా అనుభవించి అనుభవించమంటుంది. మంచిగా అనుభవించేటప్పుడు మనం మంచిగా చేసి ఇంకా మంచి చేసుకుంటూ పోతే ఇంకొంచెం ఉత్తమ జన్మ వస్తుంది. ఇంకొంచెం ఉత్తమ జన్మ వచ్చిన తర్వాత ఇంకా మంచి పని చేస్తే అప్పుడు దైవంలోకి వెళ్ళిపోతాం. దాన్నే ముక్తి అంటారు, అంతకంటే వేరేం కాదు. కనుక మన కార్యక్రమాలను వదిలి పారిపోయి ఎక్కడ చెట్టు కింద కూర్చుని ముక్కు ముందు తపస్సు చేసుకోవడం కాదు. అది వారంతా కారణ జన్మలు.
ఏ కారణం వల్ల పూర్వకాలం వల్ల యోగా జ్ఞానము సాధన జ్ఞానం కొంచెం తప్పి ఉంటే మరల దాన్ని పూర్తి చేసుకోవడానికి మరలి వాళ్ళు అలా పుడతారు. కనుక మనం భవసాగరాన్ని దాటించగల శక్తి భగవంతుడి ఒక్కడికే ఉంది. దాన్ని మనసుని పదును పెట్టి, నీ అదుపు నీ మనసును అదుపులో పెట్టి, నీ జ్ఞానేంద్రియాలు అదుపులో ఉంచి, అహాన్ని తగ్గించి, బుద్ధిని ప్రకోపింపజేసి, బుద్ధిని తన అన్నిటిని వశం చేసుకొని మనం ఆనందంలోకి వెళ్ళిపోవడమే భగవంతుడి తత్వం. దైవతత్వం అంటే ఏమి? మనకు ఆనందం ఇవ్వడం ఆయన పని. నీకు దుఃఖాన్ని కష్టాలను మనం ఆయన ఇవ్వలేదు. భగవంతుడా నాకెందుకు కష్టం ఇచ్చావు, భగవంతుడా నాకెందుకు శరీరం ఇచ్చావు, కుంటి గుడ్డి అనేక మంది ఇలా అనుకుంటూ ఉంటారు. భగవంతుడు ఇవ్వలేదు నాయన, తల్లి, అమ్మలారా, అక్కలారా, బిడ్డలారా, భగవంతుడు ఇవ్వలేదు. మన కర్మలు మనకిచ్చాయి అంతే. ఆ కర్మని ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం. అది అనుభవించి పూర్తి చేసుకుంటేనే మనకు తర్వాత ఉత్తమ జన్మ. లేదు మధ్యలో భయపడిపోయి పిరికితనంతో ఆత్మహత్య చేసుకోవడము, పిరికితనంతో లేకపోతే ఏదో మొండి ధైర్యంతో ఉండడము, లేకుంటే ఈ కసి పెట్టుకొని చంపేయడము, ఇంకొకరిని హత్య చేయడం. అంటే వాళ్ళ కర్మలంతా అక్కడ నువ్వే అనుభవించాలి. మళ్ళీ ఎవరు ఎవరిని చంపుతున్నాడో చంపిన వాడు చేయాల్సిన కర్మలన్నీ మళ్ళీ వీడికే చుట్టుకుంటుంది చంపేవాడికి. అది అర్థం కాదు మూర్ఖులకి. ఒకరిని హింసిస్తున్నామంటే వాళ్ళు హింస పడితే ఆ హింస మళ్ళీ కూడా మనం కూడా దాన్ని అనుభవించాలి. హింసించేవాడు కూడా దాన్ని అనుభవిస్తాడు. అవి ఒకంతకు పదింతలుగా అనుభవిస్తాడు. ఇది కర్మ సిద్ధాంతం. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. కనుక ప్రస్తుత రీతిలో ఇలా ఉంటుంది ధర్మం అనేది. ఈ ధర్మాన్ని మనం అనుసరించుకుంటా భగవంతుణ్ణి కాదనిస్తే మనకు ఏమీ జ్ఞానమే రాదు, అజ్ఞానం ఉంటుంది. అజ్ఞానం వల్ల అనేక చేయరాని పనులు చేసుకుంటూ ఉంటాము. అది మంచిదా చెడ్డదా చెప్పేవాళ్ళు కూడా మీ దగ్గరికి రారు. ఎందుకు రారు? చెప్పినా వినాలి మూర్ఖులకి ఎందుకు చెప్పాలి, దగ్గర పోయి కూర్చోని చెప్పి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. అంతే కదా ధర్మం. ఒక ఉన్నత కుటుంబంలో పుట్టాము, ఉన్నత కుటుంబం గౌరవం కాపాడాల్సిన బాధ్యత ఆ కుటుంబంలో బిడ్డలది, తల్లిదండ్రులది. కుటుంబ తరతరాలుగా మంచి వంశం, మంచి పేరు ఉంటుంది. ఇది పేద ధనికా పేదాని కాదు, పేదవాళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి కుటుంబాలు అవి. ఏమి నీతి నిజాయితీగా బతికేటటువంటి తత్వాలు ఉంటాయి. అటువంటి ఉన్నత కుటుంబాల్లో పుట్టి మనం ఉన్నత మానవ జన్మ ఎత్తి పనికిరాని పనులు చేస్తుంటే ఈ జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు చెడ్డ పేరు, ఈ ఆత్మలో ప్రాణాన్ని ప్రవేశపెట్టిన భగవంతుడికి కూడా చెడ్డ పేరు. అంతే కదా. భగవంతుడి బిడ్డలు మనం అనుకున్నప్పుడు బిడ్డలు తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెస్తారా? భగవంతుడిని మనం తప్పించి చేస్తుంటే ఊరికే ఏదో పైకి మాత్రం భక్తులాగా నటించి లోపల చేయరాని కర్మలు చేస్తూ ఉంటే అది ఏమాత్రం మంచిది కాదు. దైవ దైవానుగ్రహం ఉండదు. అంతరంగమునందు అపరాధములు చేసి మంచివాడి వలె మనుజుడు ఇతరులు ఎరుగకుండా ఈశ్వరుండెరుగడా. అంతరంగమునందు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడు ఇతరులు ఎరుగకుండా ఈశ్వరుండెరుగడా. విశ్వధాభిరామ వినురవేమ. విశ్వద సమస్తాన్ని, దా అంటే ఇచ్చినటువంటి వాడా, అభిరామ మనోహరమైనటువంటి వాడా. లోపల చేయరాని కర్మలంతా పాడు కర్మలు చేసేసి దుర్మార్గపు ధర్మ విరుద్ధమైన పాపకార్యాలు చేసుకుంటూ పైకి గుళ్ళు గోపురాలు తిరిగి ముఖాన ఒక ఒక వంద చుక్కలు ఏడో కుంకుమ ఆడో కుంకుమ ఆడో కుంకుమ పూసుకొని మగాళ్ళు విభూతులు పూసుకొని, మగవాళ్ళైనా స్త్రీలైనా ఎవరైనా సరే ధర్మం ఆచరించదగిన మగ స్త్రీ పురుషులే. ధర్మాన్ని నాశనం చేసుకునేది కూడా స్త్రీ పురుషులే. దానివల్ల ఎలాంటి కర్మలు వస్తాయని ఇప్పుడు ఆలోచించరు, వచ్చినాక అనుభవిస్తారు, అంతకంటే ఇంకేం లేదు. అంటే మీ ప్రత్యక్ష అనుభవం కోసం వాళ్ళు కర్మ పడలేస్తూ ఉంటారు. కనుక దైవాన్ని లోపల పెట్టుకోండి, మీ కర్మలన్నీ వెళ్ళిపోతాయి. దైవాన్ని నమ్మండి, ఆ పాపకర్మలకు పరిహారం కూడా జరిగి జరిగిపోతుంది. పశ్చాత్తాపానికి మించిన పరిహారం ఒకటి లేదని శాస్త్రాలు చెప్తున్నాయి. అందరూ కూడా ఇలాంటి భక్తిని కలిగి భగవంతుని స్మరించండి. చెడు కార్యక్రమాలు ఇంకైనా చెయ్యను అని మనసులో స్థిరంగా నిర్ణయించుకోండి. వాటి జోలికి పోమాకండి. ఓం నమో నారాయణాయ. శ్రీ ఈశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. కృష్ణం వందే జగద్గురు.